తల్లిదండ్రులు కావాలనుకునే మీ కళని నిజం చేసుకోండి ఆర్థిక స్థితికి అనుకూల పద్ధతిలో నమస్తే ఎంతో మందికి నా పాట ద్వారా ఆట ద్వారా ఎంతో మందికి ఆనందాన్ని కలిగించే నేను నా జీవితం మాత్రం విషాదం అనే చెప్పొచ్చు ఎందుకంటే ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా గాని ఆ పాటతోనే మర్చిపోతాం కానీ ఆ పాటలోని పదాలే నా జీవితంలో ఒక విషాదం లాగా నిండిపోయి ఉంది సో నేను ఒక ఒక సింగర్ కాబట్టి జానపద సింగర్ కాబట్టి పాటతోనే కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం ఓకే రీసెంట్గా అసలు మీకు పేరు తెచ్చిన పాటల్లో ఫస్ట్ పాట ఏంటంటారు ఫస్ట్ నేను మా టీవీలో పాడిన పాట జానపదాలు బావమరదల సాంగ్స్ ఇవే పాడడం జరిగింది తర్వాత ఆర్కెస్ట్రాలో సినిమా సాంగ్స్ పాడడం జరుగుతుంది కాకపోతే ఈ ఈ సిచ్యువేషన్లో బావమరదళ్ల పాట పాడలేను ఎందుకంటే గుండె నిండా బాధ కానీ అది పాడితే మళ్ళీ ఆయన గుర్తుకొస్తాడు ఆయన గుర్తుకొచ్చేదే నాకు నచ్చట్లేదు ఎందుకంటే నేను చావు బతుకుల మధ్యలోకి వెళ్ళిపోయి చచ్చిపోయేదాన్ని కళాకారుల సహకారంతో బతికిన ఒక చిన్న బేబీ బతికుంది అంటే ఇప్పుడు ఆ ఆ కళాకారులే నాకు సాయం చేయడం జరిగింది కాబట్టి ఒకటి ఆడపిల్ల గురించి నేను బయటకి ఈ సమాజానికి ఏదో నా నాకు జరిగినట్టు వేరే అమ్మాయికి జరగకూడదని చిన్న వాళ్ళు మెసేజ్ ఇవ్వాలి అనే ఒక తాపత్రయం ఉంది ఆ పాట కూడా అదే పాట ఆడపిల్ల పాటనే వాడతా ఇంకోటి ఇంకొకటి నా నా మీద నా జీవితం గురించి ఒక అన్న రాసిన పాట ఉంది అది నేనే పాడడం జరిగింది అది కూడా మీకు పాడేపిస్తాను Aha ఆడపిల్ల గురించి ఆడపిల్ల జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి అమ్మతనం గురించి అమ్మ గురించి చాలా అద్భుతంగా వాడారు అసలు కానీ ఇంత అద్భుతంగా కళల్లో రాణిస్తున్న మీరు అసలు ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తే మిమ్మల్ని కరతెర్చాలని ప్రయత్నం చేయడం ఏంటి అసలు మీ స్టోరీ ఏంటి ఈ జానపదంలో రాణించాలని ఎప్పుడు అనుకున్నారు ఉద్యమాలు స్టార్ట్ అయినప్పటి నుంచి నాది ఇక్కడ కాదు నాది ఒంగోలు ఒంగోలు దగ్గర సింగరేకొండ సింగరేకొండ దగ్గర కలిక అయిన ఒక చిన్న గ్రామం ఆ గ్రామంలో తల్లి చాటు తండ్రి చాటు బిడ్డ లెక్క పెరిగిందాన్ని దాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని అక్కడ కలికలు మా మా ఊర్లో ఎట్లుంటుంది అంటే ఆడపిల్ల ఐదు అయిందంటే ఆరు అయిందంటే బయటకు పోవడానికి లేదు చదువుకోవాలన్నా పది తరగతి పదితోనే ఆపేస్తారు అలాంటి సిచ్యువేషన్లో నేను పెరగడం జరిగింది అలాంటి కల్చర్లో పెరగడం జరిగింది అయితే నాకు చిన్నప్పటి నుంచి ఆటలన్నా పాటలన్నా బాగా ఇష్టం అయితే నేను మా అమ్మ నాన్నకు తెలియకుండా నేను డాన్స్ నేర్చుకోవడం జరిగింది డాన్స్ నేర్చుకున్నాను డాన్స్ నేర్చుకున్నాక ఈమె బయట డాన్సులు చేస్తుంది ఎగురుతుంది అని అని ఊరు మొత్తం మా నాన్నని మీ కూతురింది ఆ స్టేజ్ల మీద ఎగురుతుంది ఆడెగురుతుంది ఎగురుతుంది అని అని చెప్పేసి మా నాన్నని అనడం వల్ల మా నాన్న చదువు బంద్ చేపించి నాకు పెళ్ళి చేయాలని చూసారు నేను పెళ్ళి అని చూస్తే ఇంట్లో నుంచి పారిపోయి ఉద్యమాలు మా అన్న దగ్గరకు వచ్చేసిన మా అన్న దగ్గరకు వచ్చేస్తే మా అన్న సపోర్ట్ చేసిండు సపోర్ట్ చేసి ఇట్లనే ప్రోగ్రామ్స్ అవి ఇవి చేసుకుంటా ఉన్నా రేలారేలాల్లో సప్తగిరి ఛానల్లో చిన్న చిన్న ఆల్బమ్స్ వేసుకుంటుంటే ఈయన పరిచయం అయిండు ఈయన పరిచయం అయిన కాడి నుంచి ఈయన పరిచయం అయిండు ఈయన పెళ్ళి చేద్దామని ఊర్లో పెళ్ళి చేద్దామని అనుకున్నారు ఇంకా ఇంకోటి ఏంటంటే నేను కళాకారులు అంటే షూటింగ్ కోసం బయటకు వస్తే ఎవరితో నేను లేచిపోయిందని ఊరు మొత్తం మొత్తం ప్రచారం అయింది ప్రచారం అయితే ఇంకా లేచిపోయిందని ముద్ర పడ్డది లేచిపోయిందని ముద్ర పడ్డది అని చెప్పేసి ఈయన అప్పుడే పరిచయం నాకు కళాఫీలో మేము అందరం కలిసి ఒక టీంలో వర్క్ చేసమైన సైడ్ సత్యనారాయణ కట్ల సత్యనారాయణ అప్పుడు ధూమ్ ప్రోగ్రామ్స్ ఈయన చేస్తుండే నేనేమో ఆల్బమ్ సాంగ్స్ ఆల్బమ్ సాంగ్స్ చేస్తుండే అట్లా మాకు పరిచయం ఏర్పడింది పరిచయం ఏర్పడింది కానీ ఈయన మొత్తం నా ఇట్లా సిచ్యువేషన్ ఇలా ఉంది అని అని చెప్పేసి ఈయన చెప్పుకున్నా నేను చెప్పుకుంటే ఇది క్యాష్ చేసుకొని ఏం చేసిండంటే ఈమె ఇంట్ ఊర్లో పరిస్థితి అంటే ఈమె పరిస్థితి ఇట్లా ఉంది ఈమెను ఎట్లయినా కానీ లొంగ తీసుకుందాం అనుకున్నాడో ఏం చేసి అనుకున్నాడో తెలియదు కానీ నాకైతే ప్రపోజ్ చేయడం జరిగింది ప్రపో మా టీవీ ఎలా రెలా అప్పుడు అది జరుగుతుంది ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది నేను హెల్మెట్ అయినా ఫస్ట్ ఎపిసోడ్లో నేను హెల్మెట్ అయినా నేను ఆయన డాన్సర్ చేస్తున్నాడు అయితే ఇంకా అక్కడ పరిచయం అయింది మాకు ధూమ్ధాంలో పరిచయం అయింది అక్కడికి రేల రేలా అప్పుడు మా టీవీలో జరుగుతుంది అక్కడ కూడా వచ్చిండు అసలు అవకాశం ఇట్లా నేను ధూమ్ధాం ప్రోగ్రాంలు వేసుకుంటా అప్పుడు జంగినడ్డన్న గంగక్క రేణుకక్క వీళ్ళందరూ ఉంటుండే వాళ్ళతో పాటు ఇట్లా అడిషన్స్ పడ్డాయి ఇట్లా పోయి ఇట్లా రమ్మని చెప్తే పోయినాం పోతే నేను ఏదో ఒక పాట నేర్చుకొని పోయినా సెలెక్ట్ అయినా ఇంకా ఒక అదే పాట నేను అక్కడ పాడడం జరిగింది పాటం జరిగినాక ఒక ఎపిసోడ్ అయిపోయింది సేకరణ పాట అది అది పాఠం అక్కడ ఈయన పరిచయం అయిండు ఈయన పరిచయం అయినా నుంచి ఇంకేం ఇప్పుడు ఒకళ్ళు పరిచయం అయితే మన వీళ్ళు మంచిగా ఉంటున్నారంటే మన గురించి అన్నీ చెప్పుకుంటాం కదా అట్లా చెప్పుకున్నా చెప్పుకున్నాక ఈయన ఏం అంటే నా కోసం సింగరాయకుండకు వచ్చిండు అంటే నేను పెళ్ళి చేసుకుంటా అని అని చెప్పి సింగరాయకుండకు వచ్చాడు అంటే దేశం కానీ తెలంగాణ అప్పుడు రెండు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర అయితే ఇంకా అక్కడ నుంచి ఇక్కడికి నా కోసం వచ్చిండు అని చెప్పేసి మా అమ్మ నాన్నకు చెప్పడం జరిగింది మా వాళ్ళు ఒప్పుకోలేదు ఫస్ట్ ఒప్పుకోకపోతే ఇంకా నేను ఆయననే చేసుకుంటా ఇంత ముద్ర పడ్డది లేచిపోయిందని ముద్ర పడ్డది ఇంకా పెళ్లి చేసుకుంటే ఈయన అన్ని తెలిసి కూడా నా కోసం వచ్చిండు ఇంత దూరం వచ్చిండు పెళ్లి చేసుకుంటానని చెప్పేసి వాళ్ళందరిని పిలిపించి పెళ్లి చేసుకున్నాం పెళ్లి చేసుకున్న కాన్ నుంచి ఈ యొక్క ఏటీఎం నేను అంటే అసలు ఏం చూసి ఇష్టపడ్డ తను అంటే ముద్ర పడి లేచిపోయిందని ఒక పేరు పడ్డది నాకు ముందు కూడా వేరే సిచ్యువేషన్ ఎదురైంది వేరే సిచ్యువేషన్ ఉంది ఇంకా ఊర్లో నేను ఈ ఈ కళ ఒకవేళ మా అమ్మ నాన్న ఇష్టపడ్డ పెళ్ళి మళ్ళీ నేను చేసుకుంటే నన్ను ఇంకా ఈ ఫీల్డ్లోకి రానయ్యారు నాకు నేను ఈ ఫీల్డ్లో ఎదుగుతున్నా అప్పుడప్పుడే నాకు అవకాశాలు వస్తున్నాయి ఎదుగుతున్నా ఇంకా నాకు ఎవరు సపోర్ట్ చేసేటో లేరు ఈయనను చేసుకుంటే ఎట్లాగో నాకు ముద్ర పడ్డది ఈయనను చేసుకుంటే ఈయనతో పాటు వెళ్ళి నేను నా కెరియర్ నేను ఇద్దరు ఇంకా ముందుకు ఎదగడానికి అతను పనికి వస్తాడు అనుకుని అతను పెళ్లి చేసుకున్నా ఆయన ఎలా ఆలోచించిండు ఈమెతో ఉంటే పైసలు సంపాదిస్తుంది ఈమెతో ఈమెతోనే ఉంటే ప్రోగ్రామ్స్ వస్తాయి పైసలు సంపాదిస్తున్నా ఆయనకు ఆట రాదు పాట రాదు నేను నేర్పించుకున్నా ఆటపాట ఆయన డ్యాన్స్ ఓన్లీ ధూమ్ధామ్ కళాకారుడు అంటే ధూమ్ధామ్ డ్యాన్స్ తప్ప అంటే తెలంగాణ ఉద్యమాలలో ధూమ్ధామ్ డ్యాన్సు వెనక కూరస్ ఇవ్వడం తప్ప ఆయనకి వేరే ఆర్ట్ ఫామ్ ఏది రాదు నా దగ్గర ఉంటే ఈవెంట్స్ వస్తాయి ప్రోగ్రామ్స్ వస్తాయి డబ్బులు వస్తాయి ఈమెను అడ్డం పెట్టుకొని నేను బతకచ్చు అని అని చెప్పి ఫస్ట్ నుంచి డబ్బు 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 అని నేను సంపాదించిన సంపాదనతోనే నా వెనక నా పక్కన తిరుక్కుంటా నాకు వచ్చిన అవకాశాలు కూడా పోగొట్టుకుంటా అంటే నాకు ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఏదన్నా టీవీ షోస్ కానీ ఏమన్నా వస్తే నేను ఉంటేనే నువ్వు టీవీ షోస్ చేయాలి లేకుంటే నువ్వు చేయొద్దు అని అని చెప్పి నన్ను చాలా నన్ను ఏమంటారు నేను భర్త కోసం అప్పుడు ఏం తెలియని వయసు టెన్త్ క్లాస్లో పెళ్ళి చేసుకున్నా ఏం తెలియని వయసు ఫస్ట్ నుంచి నేను ఒక ఏటీఎం అయిపోయింది ఆయనకి ప్రోగ్రామ్కి పోతే పైసలు తీసుకొచ్చి ఆయనకే వేయాలి నేను ఏదన్నా ఈవెంట్ ఏదన్నా షూటింగ్కి పోతే ఆ పైసలు తీసుకొచ్చి ఆయనకే ఇయ్యాలి ఆయనకు లేదు నేను ఎటు పోవద్దు ఇంకా ఇష్టపడి పెళ్ళి చేసుకున్న ఏదో సపోర్ట్ చేస్తాడు అనుకున్నా కానీ నన్ను మొత్తం ఇట్లా గుప్పిట్లా పెట్టుకొని ఉన్నాడు సరే నేను పెరిగిన కల్చర్ కూడా భర్త చెప్పినట్టే వినాలి అనే ఒక దాంట్లో పెరిగిన కాబట్టి నేను అట్లనే మీ తల్లిదండ్రుల వాళ్ళని ఒప్పించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళని ఒప్పించి చేసుకున్నా అని ఆయన నన్ను బాగా గుప్పిట్లోనే పెట్టుకున్నాడు గుప్పిట్లో పెట్టుకున్నాడు నేనేం చేసిన అంటే ఇంకా సరే ఇది జరుగుతుంది పిల్లల కోసం అని చూపి పిల్లల కోసం చూపించుకోవాలి అని అన్నట్టు పిల్లల కోసం పోయినాం పిల్లల కోసం ఎప్పుడైతే పోయినామో అంటే అసలు వివాహం అయిన తర్వాత నీతో ఎలా ఉండేవాడు ఇప్పుడు అయినాక ఆయన ఆయనను పెళ్ళి చేసుకున్నాక రెండు సంవత్సరాలు ఇదే డ మనీ మైండ్ సంవత్సరం మంచిగా ఉన్నాం అంటే సంవత్సరం మంచిగా రెండో సంవత్సరం నుంచి మొత్తం మనీ అంటే ఈ ఈ నన్ను ఒక గుప్పిట్లో పెట్టుకో పెట్టుకున్నాడు మనీ పైసలు నేను తీసుకొచ్చిన పైసలు ఆయనకి ఇవ్వాలి తీసుకొచ్చిన పైసలు ఆయనకి ఇవ్వాలి రెండు సంవత్సరాల తర్వాత నాకు జాబ్ వచ్చింది టీఎస్ఎస్లో తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఆ జాబ్ ఆయనకు రావాలి నీకెందుకు వచ్చింది నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీకు వచ్చింది కానీ ఆ జాబ్ ఆయనకి ఏమని నన్ను పెట్టిండు అంటే ఒక సపోర్ట్ లేదు నాకు పెద్ద జాబ్ వెళ్తుంది అసలు అయితే నేను గోరెడ్ వెంకన్న సార్ దగ్గర నేను ఉద్యమాల్లో చేసిన ఉద్యమాల్లో చేసిన చేసిన కాబట్టి నాకు జాబ్ వచ్చింది అంటే ఆంధ్రలో పుట్టినప్పటికీ తెలంగాణలోనే ఉద్యమాలు చేసిన నేను తెలంగాణలో ఉన్నా కాబట్టి నాకు జాబ్ వచ్చింది నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీకు జాబ్ వచ్చింది ఆ జాబ్ నాది దానికి బ్యాంక్ అకౌంట్ దాంట్లో ఉంటది జాబ్ లో జాయిన్ అయ్యేటప్పుడు బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి నీది నాది అంటాడు నువ్వు నన్ను వేసుకున్నావు కాబట్టి జాబ్ వచ్చింది నువ్వు నాకు పెట్టి జాబ్ నువ్వెందుకు చేస్తున్నావు అని అని చెప్పేసి అక్కడ కూడా నన్ను ఎట్లా అంటే చిత్ర చిత్రహింసలు చిత్రహింసలే అనుభవించిన నేను నేను ఏడవడానికి లేదు నువ్వు ఏడవాలంటే రూమ్లో లాక్ పెట్టుకొని ఏడవాలి నేను రూమ్లో వెళ్ళి ఏడు బయట ఏడిస్తే నా ఇజ్జత్ తీస్తావా నువ్వు బయట ఎందుకు ఏడుస్తున్నావు నేను ఏదో వేసిరని అనుకోరా నన్ను రూమ్లో వెళ్ళి వెళ్ళి ఎంత అంటే ఒక రూంలో ఒక రూంలో నా లైఫ్ మొత్తం ఏ ఎవరికి చెప్పుకోలేను పెద్దలు చెప్పుకుంటే నీ ఇష్టం వచ్చినోడిని నీకు ఇష్టం వచ్చినోడిని ఆయననే పెళ్లి చేసుకుంటా అని చేసుకున్నావు ఇప్పుడు అనుభవించని వాళ్ళు అంటారు నాన్న నాన్న సంవత్సరానికి పిచ్చోడైపోయిండు అయింది వేరే ఆయనను పెళ్లి చేసుకున్నది కుల పొండి పెళ్లి చేసుకున్నదని అందరూ చోటిపోడి మాటలు దాన్ని మా నాన్నని హింసించినందుకు మెంటల్ గా మైండ్ డిస్టర్బ్ అయిపోయింది నాన్నకి ఎప్పుకోలేను అమ్మకి ఎప్పుకోలేను చెప్పుకోవడం ఒకవేళ ఒక్కటే కాదు పెళ్ళైన రెండు సంవత్సరాల దగ్గర నుంచి వేరే వేరే అమ్మాయిలతో ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం ఎవరినెవరినో అమ్మాయిలు ఇంటికి తీసుకురావడం అసలు పెళ్ళైన కొత్తలో మిమ్మల్ని బాగా చూసుకున్నారా ప్రేమగా చూసుకున్న సందర్భం ఉంది నేను వెనక తిరిగి చూసుకుంటే నాకు ప్రేమ అయితే కనబడతలేదు నా దా నా లైఫ్లో మొత్తం వేరే అమ్మాయిలతో వెళ్ళడం వేరే అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం డబ్బు కోసం నన్ను యూజ్ చేసుకోవడం నేనేమో లవ్ మ్యారేజ్ చేసుకున్నా సమాజంలో చేసుకున్నది మంచిగా బతుకుతుందని అనిపించుకోవాలని ఎంత కాంప్రమైజ్ అయ్యి ఎన్ని తప్పులు చేసినా కానీ దిగమింగి ఎంతమంది అమ్మాలిందరు కాబట్టి నా ఆలోచి నాకు చెప్పడం మమ్మల్ని మమ్మల్ని ఈవెంట్లకి దాండాకి పిలుస్తాడంట నుంచి నేను ఎక్కువ ఇస్తాను పేమెంట్లు ఎక్కువ ఇస్తా నాతోని ఉండరు నేను చెప్పినట్టు వినండి అని వాళ్ళని బలవంతం చేస్తుండనంట అంటే ఇతని స్వభావం పెళ్ళికి ముందు తెలియదమ్మా గ్రహించలేకపోయా అంటే అప్పుడు తెలియని వయసు పదో తరగతి అంటే ఎంత ఉంటుంది ఇంకోటి ఏంటంటే పల్లెటూర్లో పెరిగిన అంటే లో ఈ లోకం అంటే ఇట్లా ఇట్లుంటుంది ఇట్లా తెలియదు ఒకటి నేను ఒక్కటే ఆలోచించిన నేను ఎదగడానికి ఒక కళాకారిని కళాకారుణ్ణి వేసుకుంటే నిజం చెప్పాలంటే అది లవ్ మ్యారేజ్ అని కూడా అనం అది ఏంటంటే ఆయన స్వార్థం కోసం ఆయన చేసుకున్నాడు నాకు నింద అని చెప్పేసి నేను చేసుకున్నా చేసుకున్నా కానీ మంచిగా ఉంటాం అనుకున్నాం మంచిగా ఉంటాం అనుకున్నా కానీ ఈయన మనసులో ఇంత ఇది ఉందని చెప్పి ఏం తెలియని పిల్ల ఎట్లా నేను ఎట్లా యూజ్ చేసుకుంటే అట్లా యూజ్ అవుతుంది నేను ఏం చెప్పినా ఇంటదని ఆయన ఆమె దగ్గర డబ్బు ఎట్లాగో ఆమె దగ్గర కళ్ళు ఉన్నది కళ్ళు ఉన్నది ఇప్పుడు ముందు జాబ్ రాలే పెళ్ళైనాక రెండు సంవత్సరాల తర్వాత వచ్చింది అయితే ఇంకా రెండు సంవత్సరాల తర్వాత ఇంకా ఆ శాలరీ కోసం టార్చర్ పెట్టుడు ఇంకా మా చిన్న ఉన్నాడు ఇప్పుడు చనిపోయారు రామకృష్ణన్న అని చిన్న సపోర్ట్ అన్న ఇది అన్న పరిస్థితి అని ఆ అన్నకు ఒక్కనికి ఫోన్ చేసి చెప్పుకున్నా చెప్పుకుంటాడు మేము బాధపడకు నేను ఆ బ్యాంక్ అకౌంట్ అప్పుడు బ్యాంక్ అకౌంట్ కూడా నాది లేదు అప్పటికప్పుడు బ్యాంక్ అకౌంటు రెంటల్ అగ్రిమెంటు అవన్నీ తీసుకొచ్చి మా అన్న వచ్చినాక మళ్ళీ ఏం తెలియనట్టు నటిస్తుండు అన్న వచ్చి ఆడ సబ్మిట్ చేసిండు చేసినాక శాలరీ వచ్చిన నుంచి ఏటీఎం ఏటీఎం ఉంటుందని నాకు తెలియదు ఫస్ట్లో తెలియదు ఇప్పుడు తెలుసు దానికి ఏటీఎం తీసుకొని రూపాయి రూపాయి నేను ఖర్చు పెడతాను నీకేంది ఆడదానివి అని అని చెప్పి రూపాయి రూపాయి తీసుకపోయి గిట్లనే అమ్మాయిలకు పెట్టుడు మందమర్లో ఎవరో అమ్మాయిని ఉంచుకొని ఉండే ఆమెందోరు కాబట్టి ఆమెను హిడిపించిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఊర్లో వాళ్ళ వదిన అని చెప్పి వాళ్ళ వదినకి పైసలు పెడుతుండే వాళ్ళ వదినతోని అంటే ఎఫైర్ ఉందని అంటు అన్నారు కానీ అది నిజమేంత అబద్ధమైన తెలియదు ఏమంటారు నా బిడ్డ లాంటాడు అని ఆమె అంటది నా తల్లి లాంటిదని అని ఈయనంటాడు కానీ ఇంట్లోకి మొత్తం మీననే జరపాలి ఉమ్మట్లో ఉన్నాం మేము జాబ్ వచ్చిన కొత్తలో దాని తర్వాత మళ్ళీ అది అయిపోయింది దాని తర్వాత హైదరాబాద్కి తీసుకొచ్చిన హైదరాబాద్కి వచ్చినాక హైదరాబాద్లో కూడా ఇట్లనే ఈవెంట్లు చేసుకుంటా దాండి అమ్మాయిలు దాండి అమ్మాయిలతో నెఫేర్ పెట్టుకోవడం ఈయనకి ఈ బుద్ధి ఎప్పుడు వచ్చిందంటే మేము పిల్లల కోసమని హాస్పిటల్కి పోయినాం ఆయన దగ్గర ఆయనలో ఒక చిన్న లోపం ఉంది నార్మల్గా పిల్లలు పుట్టరు అయ్యో అయ్యతో పుడతారు అని చెప్పేసి డాక్టర్లు చెప్పారు అప్పట్లో అయ్యో అయ్యో అతనికి అయితే అతనికి నార్మల్గా పుట్టారని చెప్పి ఫస్ట్ అయ్యాయి లేదు మేము పదమూడు సంవత్సరాల క్రితం పెళ్ళైన కొత్తలో అయ్యాయి పెళ్లి కాక ముందు నేను పెళ్లి చేసుకునే ముందు ఆ విషయం చెప్పలేదు నాకు అసలు ఏం తెలియదు నాకు నేను పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నా మంచిగా ఉందామని పెళ్లి చేసుకున్నా ఇలా లోపం ఉంటుంది ఇవన్నీ మన నాకు తెలియదు కదా పెళ్ళి అయినాకనే తెలుస్తే పిల్లలు ఊరతలేదు ఏంది రెండు సంవత్సరాలు అవుతుందని చూపించుకోడానికి పోతే డాక్టర్లు వీళ్ళు చెప్పారు ఆయనలో ఒక చిన్న లోపం ఉన్నది నార్మల్గా పుట్టారు తెలుసు తెలియదు నాకు తెలియదు అయితే అక్కడ నుంచి అంటే ఆ మేడ ఆ డాక్టర్లు ఎప్పుడైతే అలా చెప్పిర్రో సరే మందులు వాడి చూద్దాం ఏమన్నా రిజల్ట్ ఉంటుందేమో అని అని అన్నారు అంటే వాడినం ఆరు సంవత్సరాలు వాడినాం మందులు వాడినాం ఎలాంటి ఫలితం లేదు ఇంకా లేకపోతే లాస్ట్లో ఇట్లనే ఈవెంట్కి వెళ్ళినాం ఈవెంట్కి పోతే అక్కడ ఒక నర్సు ఇట్లా ఐయూఐ ప్రాసెస్ ఉంది హస్బెండ్లో ఇలా ఉంటే ఇద్దరు వచ్చి చెకప్ చేయించుకోమని చెప్పారు పోయినాం పోతే అక్కడ లక్ష రూపాయలు అవుతాయి అని అన్నారు ఫస్ట్ ఐఏ చేస్తాం సక్సెస్ అయితేనేమో ఐయూఐ లేదంటే ఐవీఎఫ్ చేస్తామని అన్నారు ఐవీఎఫ్ చేసామంటే సరే ఒప్పుకున్నా ఒప్పుకోలే నాకు పిల్లలు అన్నారు ఐయూఐ ఏంది ఐవీఎఫ్ ఏంది ఇట్ల ఇట్లా పుడతారు ఇంజక్షన్స్తో పిల్లలు ఎట్లా పుడతారు నీకు అని అని చెప్పి మళ్ళీ ఇదొక నాటకం ఆడుతున్నావా నువ్వు అని అని చెప్పి నేను ఒక ఏటీఎం అంతే పిల్లలు పుట్టరు ఏమైనా ఇట్లనే ప్రోగ్రామ్ చేస్తుంది జాబ్ ఉంది డబ్బులు తెచ్చిస్తుంది ఈ డబ్బులు పెట్టుకున్నాం నేను జల్సాలుగా ఆయన హెయిర్ స్టైల్కి రెండు వేలు ఖర్చు పెడతాడు హెయిర్ స్టైల్కి దానికి నాలుగు నెలకి నాలుగు జతలు షూలు కొంటాడు ఆయన సంపాదన ఇప్పుడు ఆయన ఏదైనా సంపాదించే మార్గం లేదంటే నీ అంటే పాప పుట్టేదాకా నా సంపాదనే పాప ఎప్పుడైతే కడుపులో పడ్డదో నేను ఈవెంట్ చేస్తుంటే ఫంక్షన్ ఈవెంట్స్ తర్వాత ఆర్కెస్ట్రా ఈవెంట్స్ చేస్తుంటే ఆ ఈవెంట్స్ నేను ఏం చేసినా అంటే ఇట్లా ఈవెంట్ చేసుకోవచ్చు నేను నువ్వు కూడా వచ్చి ఇట్లా చేయి దాండి ఎట్లాగో నువ్వు దాండి ఆడిపిస్తావు డాన్సర్ కదా అని అని చెప్పి వాళ్ళిళ్ళని పరిచయం చేసిన పరిచయం చేస్తే దాండి ఈవెంట్లు చేసుకుంటూ చేసుకుంటా ఈవెంట్ ఆర్గనైజర్గా అన్నీ చేసుకుంటా ఉన్నాడు ఎప్పుడైతే ఈవెంట్ ఆర్గనైజర్ అయ్యిండో దాండి పిల్లల్ని ఆగం చేస్తాడు చిన్న చిన్న పిల్లలు చి మేము ఇంటికి వచ్చేసరికి ఒక పాప ఒక అమ్మాయి డాన్స్ నేర్చుకోవడానికి వచ్చింది డాన్స్ నేర్చుకోవడానికి వస్తే మ మహేందర్ అని ఉంటాడు మా దగ్గర నా అపూర్వ మ్యూజికల్ ఈవెంట్ ఆయన అబ్బాయే చూసుకుంటున్నాడు నేను జాబ్ ఇంతకుముందు ఈవెంట్ చేయొద్దు జాబ్ మాత్రమే చేయాలని చెప్పి రూల్ ఉంటుండే మాకు దానికోసం అని చెప్పేసి ఈవెంట్స్ అబ్బాయికి అప్పయ నేను అప్ప చెప్పేసి నేనేమో జాబ్కి వెళ్తున్నా విలేజ్కి వెళ్ళేసి వచ్చేసరికి పాపం చూసుకునేసరికి నాకు టైం సరిపోకపోతుండే